అంటే కాదు కాదు. మొదటి పేతురు రాసిన పత్రిక, బైబిల్ ఉన్న వాళ్ళ మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో యేసు ప్రభు ఏమన్నాడు ఒకసారి చదువుదాం.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక నేను కూడా మీరు కూడా పరిశుద్ధులై ఉండండి రాయబడి ఉన్నది.
మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది.
నేను పరిశుద్ధును కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి, పరిశుద్ధురాలై ఉండండి అని పరిశుద్ధ లేఖనము తెలియజేస్తుంది. ప్రేమైన సహోదరి సహోదరులరా, శారమ్మ పరిశుద్ధురాలు. శారమ్మ దేవునికి లోబడింది, శారమ్మ భర్తకు లోబడింది, ఎవరికి లొంగలేదు. ఆమె సౌందర్యము, ఆమె అందాన్ని బట్టి అనేక దుర్మార్గులు ఆమె మీద రకరకాలుగా చెడాలోచన పెడితే కూడా, రకరకాల శ్రమలు పెడితే ఇంట్లోకి తీసుకుపోయి ఆమె జీవితాన్ని నాశనం చేయాలని ఆశిస్తూ కూడా హైకమాండ్ దేవుడు ఆమెను కాపాడి వాళ్ళని బెదిరించి ఆమె చరిత్రలో నిలబెట్టాడు దేవుడు. ఆమెని ఆమె పరిశుద్ధురాలని పేరు పొందింది. నీవు కూడా అలాగా నీతిమంతురాలుగా, అలాగ దేవుని ఉపదేశానికి లోబడి, నీ భర్తకు లోబడి నమ్మకంగా నువ్వు జీవిస్తే ఆమె పిల్లలు అవుతారని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె నీతిమంతురాలు. ఇంకొక వాక్యమును సామెతల గ్రంథం, బైబిల్ ఉన్న వాళ్ళు సామెతల గ్రంథం ముప్పై అధ్యాయము ఆ పదవచనం చదువుదాం. బైబిల్ ఉన్న వాళ్ళు సామెతల గ్రంథం ముప్పై అధ్యాయము పదవచనం చదువుదామమ్మా. చదువుదాము త్వరగా.
గుణవతైన భార్య దొరుకుట అరుదు,
గుణవతైన భార్యగా దొరక అరుదు,
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అతిది ముత్యము కంటే అమూల్యమైనది.
ఆమె పెనిమిటి
గుణవతైన భార్య కంట ముత్యము, మాణిక్యాలు, వజ్రాలు ఇంట్లో ఉంటే ఎంత గొప్ప వాళ్ళు అనుకుంటారో చెప్పండి. ఒక గిన్నిస్ బుక్లో ఒక వజ్రము గిన్నిస్ బుక్లు ఎక్కింది. ఇంగ్లాండ్ దేశంలో ముప్పై ఎనిమిది కోట్ల గిన్నిస్ బుక్లు ఎక్కింది వజ్రం. అది గిన్నిస్ ఎక్కితే ప్రపంచంలో ఇంగ్లాండ్లో ఉన్నంత వజ్రం అప్పుడు అది ఒక ముప్పై నాలుగు సంవత్సరాల కింద చరిత్ర అది. ఇంగ్లాండ్ దేశంలో వజ్రము మాణిక్యము అది దాదాపుగా ముప్పై ఎనిమిది కోట్లంటే ఆ గిన్నిస్ బుక్ ఎక్కిన ప్రపంచ దేశాలల్లా ఇంగ్లాండ్ వజ్రం గురించే మాట్లాడతారు. ప్రపంచంలో ఎక్కడైనా ఒక వజ్రం ఉందంటే ఇంగ్లాండ్ దేశంలోనే, అమెరికా దేశం కాదు, రష్యా దేశం కాదు. అంత అంత గౌరవము, అంత విలువ, అంత ఘనత వస్తుంది, అంత డైమానింగ్లు ఉంటే కానీ బైబిల్ అంటున్న దేవుడు వజ్రాల కంటే మాణికాల కంటే ఒక గుణవతైన బిడ్డ ఎవరికైనా దొరికితే ఆ వజ్రాలకు ఎంత విలువ ఉందో, మాణికాలకు ఎంత విలువ ఉందో, లేదంటే ఎన్ని విలువ కలిగి ఉంటుందో అంతకంటే విలువ ఒక గుణవతైన బిడ్డ ఏ కుటుంబానికి దొరికితే వాళ్ళకి విలువ. చెప్పలు కొడతారు గట్టిగా.
గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, ఇక్కడ బైబిల్ రాయబడింది. ఎందుకంత గొప్పలు చెప్తున్నారు గుణవతైన బిడ్డ గురించి? ఏమైనాలో ఏ ప్రత్యేకత ఉంది? ఎందుకు ఆమెను అంతగా పొగుడుతున్నాడు దేవుడు? ఎందుకు ఆమె ప్రపంచంలో లేరా? కోట్ల ప్రజలు ఉన్నారు కదా భూమి మీద, ఎందుకు పొగడలేదు? ఆమె గురించి దేవుడు చెప్తున్నాడు. దేవుని బిడ్డగా ఆయన ఏం చేస్తాడంట? పన్నెండో వచనం చదువుదాం. ఏం చేస్తాడంట?
ఆమె తాను బ్రతుకు దినములన్నీయు
ఆమె ఎన్ని రోజులు తన తల్లిని, తండ్రిని, అన్నదమ్ములను, అక్కచెల్లెళ్ళను, తల్లిదండ్రులు అందరూ వదిలిపెట్టేసి ఎప్పుడైతే తండ్రి ఇంటిని దాటి భర్త కాటికొచ్చి తలదించి తాళి కట్టించుకొని, ఎప్పుడైతే ఆ రోజు తాళి ఎప్పుడైతే శిరస్సు వంచి తల కట్టించుకొని కాలు తాళి కట్టుకుని చూడదో, ఈయన నా పెళ్లి భర్త అని బ్రతికిన కాలమంతటా అతనికి మేలు చేయును గాని కీడు చెయ్యదు.
అతనికి మేలు చేయును గాని కీడేమియో చెయ్యదు.
హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. భర్త తాగుబోతా, భర్త తిండిపోతా, భర్త రవుడే, భర్త లేక ఇస్పెటాకులాడతాడా, భర్త రాజకీయ నాయకుడా? నో. గుణవతైన బిడ్డ ఉంటే ఎన్ని విషయాలు, ఏ విషయాలున్నా కూడా అతనికి మేలు చేయడమే గాని కీడు చేసేది లేదని పరిశుద్ధ లేఖనము తెలియజేస్తున్న నగ్న సత్యం అది. తన భర్త రోడ్ల మీద తిరుగుతున్నాడా, తాగుతున్నాడా, తాగుబోతా తిండిపోతా, అసలు తన భర్తకి ఆమె గుణవతైన బిడ్డ ఎన్ని రోజులు బతుకుతుందో తన భర్తకి మేలు చేస్తుంది కానీ కీడు చేయదని బైబిల్ చెప్తుంది. అది మొదట బిడుదు. రెండో బిడుదు పదహైదో వచనములో
ఆమె చీకటితోనే లేచి
ఆమెకున్న బిరుదు రెండోది, ఆమె చీకటితో లేచి
తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును.
వాళ్ళు లేవాలి, వీళ్ళు లేవాలి, వాళ్ళు లేవాలి స్వార్థం పెట్టుకొని ఇంట్లో ఏ భేదాలు పెట్టుకున్నదంట. చీకటి ఉండగానే ఇంటి వాళ్ళకందరికి భోజనం సిద్ధపరిచే మనసు ఉంటుందంట ఆమెకి. మూడవది పదిహేడవ వచనం,
ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పని చేయును.
ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని ఆమెకు పని చేసి చేపించే అలవాటంట. ఆమె ఎప్పుడు సోమరిపోతుగా ఉండదంట, ఎప్పుడు తిండిపోతుగా ఉండదంట. బలముగా తన కొంగు ముడ్డికి చుట్టుకొని బలంగా పనిచేస్తుందండి ఇంట్లో కానీ బయటలో కానీ. ఇది మూడో లక్షణము. ప్రేమైన సహోదరుల, గుణవతైన బిడ్డ ఎందుకు పరిశుద్ధ గ్రంథములంత గొప్ప చెప్తున్నాడు దేవుడు అంటే అటువంటి లక్షణాలు ఆయనకున్నాయి. ఇరవై వచనములో
దీనులకు తన చేయి చాపును.
పేదవాళ్ళు, దిక్కులేని వాళ్ళు, అనాథలు ఎవరైనా ఉంటే కూడా ఆయన
దీనులకు తన చేయి చాపును,
దీనులకు చెయ్యి చాపును.
దరిద్రులకు తన చేతులు చాపును.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. నువ్వు కానీ నా పిల్లలే తినాలి, వాళ్ళమ్మ పాపం చేసిందా, వాళ్ళ నాయన పాపం చేశాడా, మళ్ళీ ఎందుకు వాళ్ళు విధవరాళ్ళు అయ్యారు, ఎందుకు వాళ్ళు పేదవాళ్ళు అయ్యారని చాలా మంది కామెడీ చేసే వాళ్ళు ఉంటారు. ఆమె ఎప్పుడు అన్నదంట, పేదలంట, దిక్కులేని వాళ్ళన్నా, దీనులన్నా, దరిద్రంగా జీవించే వాళ్ళన్నా ఏదోలే పాపమని జాలిపడి వస్త్రాలు, డబ్బు, భోజనము పెట్టి మనసు ఈమెకి. హల్లెలూయా, హల్లెలూయా. నా పిల్లలే తినాలి, నా భర్తనే తినాలి, నేనే తినాలని స్వార్థం ఉండదు ఈమెకి. జాలి, కనికరము, మంచి మనసు అంట. ఇరవై మూడో వచనం చదువుదాం. ఇరవై మూడో వచనంలో
ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును,
తన పెనిమిటి దేశ ప్రజలతో కూర్చోవాలని,
గవని యొద్ద పేరుగొనిన వాడయుండును.
గైని మీద పేరు పొందవాడై ఉండాలని నా భర్తను కోరుకుంటుందంట ఆమె. ఒక తల్లి కోరుకుంటుంది ఆ విషయం, నా కొడుకు బాగుండాలా, నా కొడుకు తాగుబోతు కాకూడదు, నా కొడుకు రౌడీ కాకూడదు, నా కొడుకు లోకాశలు పడిపోకూడదు, నా కొడుకు మంచి విలువ కలిగి ఉండాలని ఒక తొమ్మిది మాసాల తల్లి కన్నా ఆ పేగు ఆ రక్తము గనక పెంచిన కన్న ప్రేమ గనక ఆ ప్రేమ ఉంటుంది. కానీ కానీ గుణవతైన బిడ్డకి తల్లి కన్నా మించిన ప్రేమ భర్త మీద ఉంటుందంట. చెప్పలు కొడతాం గట్టిగా, ఎంత గట్టిగా చెప్పలు కొడతాం అందరం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నా భర్త రోడ్ల మీద తిరగకూడదు, నా భర్త నాయకట్ల మీద కూర్చొని, దేశ నాయకట్ల మీద కూర్చొని పది మందికి న్యాయం చెప్పి భర్తగా ఉండాలని ఆమె కోరిక, హృదయ కోరిక ఆమెకి. ఎవరు కోరుకుంటారు అట్లా? నీ కాలు ఇరిగిపోవాలని ఇట్ట కొట్టి చస్తావు కదరా, ఆడ యాక్సిడెంట్ అన్నా కాదని సాధించే వాళ్ళు ఎంతమంది లేదు. ఇంత దుర్మార్గంగా మాట్లాడేవారు ఎంత లేదు. వస్తా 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 నల్లనామామన కూడా కదా కదా నీకు. ఎంతమంది తిడతారు చెప్పండి? నీ దీపం నువ్వే ఆర్పుకుంటావా? నువ్వు గుణవతైన బిడ్డవైతే కదా, నువ్వు పరిశుద్ధురాలవైతే కదా, నువ్వు గయాలివి, నువ్వు జగడగండివి. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనం తెలియజేస్తుంది, భర్త నాయకత్వాల మీద కూర్చోవాలన్న కోరిక తల్లి కోరిక కాదు, కానీ ఒక భార్య కోరిక వల్ల భర్తకి అలాగ నాయకట్టల మీద కూర్చొని ఉండాలి నా భర్త అని అంత పరిశుద్ధమైన ఆశ ఆమెకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండో ఇంకొక ఆశ ఇరవై ఆరో వచనంలో,
జ్ఞానము కలిగి తన నోరు తెరచును,
ఎప్పుడంటే అప్పుడు నోరు తెరవదంట ఆమె. జ్ఞానము కలిగి నోరు తెరుస్తుంది.
కృపగల.
అవసరమైతేనే మాట్లాడుతుంది, అనవసరమైన నేను మాట్లాడదు. ఇంటి పక్కన వాళ్ళు ఇటటోళ్ళు, వాళ్ళు ఇటటోళ్ళు, వాళ్ళ పని చేసిరి, వీళ్ళు పని చేసిరి, వాళ్ళని వీళ్ళని దూషించుకుంటా, ఎగతాళి చేసుకుంటా, కామెడీ చేసుకుంటా, నోట్లు ఊర్ల సంగతులు నోట్లు పెట్టుకుని నమ్ముకుంటా ఉండదంట గుణమతైన బిడ్డ. అవసరమైనది మాట్లాడుతుంది, అనవసరమైనది మాట్లాడదు. అధికారం కలిగి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైనా నోరు తెరిస్తే అవసరమైనది మాటనే. చూడు ఏమంటుంది అక్కడ కింద, ఏమంటుంది?
కృపగల ఉపదేశం ఆమె బోధించును.
కృపగల ఉపదేశం పది మందికి బోధిస్తుంది ఆమె.
ఆమె తన ఇంటివారి నడతలను
ప్రియమైన సహోదరులారా, ఎప్పుడంటే వారు చాలా మంది కొంతమంది అలవాటు, ఆయన ఇట్టడిది, ఈయన ఇట్టడిది, వాళ్ళు ఇట్టడోళ్ళు, వీళ్ళు ఇట్టేటోళ్ళు అని నోట్లో పెట్టుకొని నమ్ములుకుంటా టైం పాస్ చేసుకునే వాళ్ళు ఎంతమంది లేరు. గుణవతైన బిడ్డవైతే కదా, నీ పరిశుద్ధురాలు అయితే కదా, ఆ బిడ్డ లేదు కదా, అభిషేకం నీకు లేదు కదా, ఆ ఆ ఆ దేవుని నీ మీద లేదు కదా. నేను ఇంకో లక్షణం ఏముందంటే పిల్లలట, పిల్లలు ఎక్కడ పోతారు? నా యవన పిల్లలు యవన కాలం ఉన్నారు, చాలా కనిపెడుతుందంట ఈమె. నా బిడ్డలు పెరిగి పెద్దగా అయినారు, యవనస్తులు అయ్యారు, ఎవరితో స్నేహం ఉన్నారు, ఎవరితో సహవాసం ఉన్నారు, వాళ్ళ నడక, వాళ్ళ పడక, వాళ్ళ ఎత్తుగత జీవితము ఎలా చదువుకున్నారు, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, ప్రతి విషయములలో సీసీ కెమెరాగా కనిపెట్టే మనస్సు ఈమెకి. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చదువుకుంటూ వస్తే ఏముంది కింద?
ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టును.
ఇంటివాడు నడతలను బాగా కనిపెట్టును,
పని చెయ్యకుండా ఆమె భోజనము చెయ్యదు.
పని చెయ్యకుండగా భోజనమే చెయ్యదు. తర్వాత
ఆమె కుమారులు లేచి
ఆమె కుమారుడు లేచంటాడంట,
ఆమెను ధన్యురాలందురు.
తల్లి నువ్వు ఎంత అదృష్టవంతురాలుగా తల్లి, ధన్యురాలు మేము తల్లి, మేము నీ బిడ్డలైనందుకు, మాకు నువ్వు తల్లివైనందుకు చాలా సంతోషంగా ఉంది తల్లి, నువ్వు ధన్యురాలవు. హల్లెలూయా, హల్లెలూయా. కడుపులో పుట్టిన పిల్లలే తన తల్లిని ధన్యురాలను పొగుడుతారంట. తర్వాత
చాలా మంది కుమార్తెలు
చాలా మంది కుమార్తెలు
పతివ్రత ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ
పతివ్రత ధర్మం అనుసరించున్నారు కదమ్మా, నువ్వు వాళ్ళందరికీ మించిన పతివ్రత ధర్మము.
వారందరూ నువ్వు మించిన దానవని ఆమె పెనిమిటి ఆమెను పొగుడును.
దేవుని బిడ్డల బిడ్డలేమో అమ్మా నువ్వు ధన్యురాలు అని పొగిడారు, తన భర్తమో పతివ్రతవు నీవన్నాడు. దేవుని స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఏమంటాయిమా? గట్టిగా చెప్పండి, ఏమంటాయిమా? పతివ్రత. అందరూ చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పాలా? అభిషేకం మన విడుదల కానీ నీకు గయాల లిస్టులో ఉన్నారు మీరు, జగడగండి లిస్టులో ఉన్నారు మీరు. నో యేసయ్యా, అది తీసే సారమ్మలో ఉన్న అభిషేకం మా మీద విడుదల చేయి, గుణవతైన బిడ్డలో ఉన్న అభిషేకం నా మీద విడుదల చేయనైనా. నా భర్తకు లోబడి ఉండాలి, నా దేవా నీకు లోబడి ఉండాలి, వినయ విధేయత కలిగి జీవించే మనసు నాకు ఇవ్వునైనా అని నువ్వు దేవుని అడగాల.
ఈమె ఎన్ని బిడుదలండి! జ్ఞానం కలిగిన బిడ్డ, కృపగల ఉపదేశం బోధించే బిడ్డ, ధర్మం చేసే బిడ్డ, బతికిన కాలం అంతా భర్త మేలు చేసే బిడ్డ. ఇటువంటి బిడ్డ ఎవరికైనా తల్లిగా దొరికినా, కోడాలు దొరికినా, కూతురు దొరికినా, మనమరాలు దొరికినా, భార్యగా దొరికినా ఆ ఇంటికి అదృష్టమే. హల్లెలూయా, హల్లెలూయా, అదృష్టమే. ఇటువంటి వాక్యాలు పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో దేవుడు రాశాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక బైబిల్ ఉన్న వాళ్ళు, నాలుగో వచ్చిన బైబిల్ ఉన్న వాళ్ళు, కొంతమంది స్త్రీలంట దేవుని పరిచయం చేయడం కానీ, దేవుని సేవ చేయడం కానీ, దేవునితో సహవాసం చేయడం కానీ, ఇలా మీటింగుల్లో వాక్యం వినడం కానీ, పాడడం కానీ, పరిచయం చేయడం కానీ చాలా ఇష్టమంట కొంతమంది స్త్రీలకి. తన కుటుంబం ఉన్నా, పిల్లలున్నా, ఎన్నున్నా కూడా ప్రయాసపడటానికి చాలా ప్రయాసపడుతూ ఉన్నారట కొంతమంది స్త్రీలు. చదువుదాం.
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లేమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక
నిజమైన సహకారి క్లేమెంతుతోనూ ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వాళ్ళు ఉన్నారు.
వారికి సహాయము చేయమని
వారికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను.
నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు
ఆ ఆ పరిశుద్ధమైన పరిచర్య చేసిన సహకారుల పేర్లు
జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
చప్పట్లు కొడతాం గట్టిగా, అందరూ గట్టిగా హల్లెలూయా. అపోస్తలైన పౌలంపడి, తినే తిమోతంపడి, ఫిలిప్పంపుడు రాత్రి పగులు భార్య పిల్లలున్న వాళ్ళ పనులు చేసుకొని రాత్రి పగులు సువార్త పనిలో యేసయ్య మీద ప్రేమ కలిగి తన మనసు కాచుకొని భర్తకు లోబడి దేవునికి లోబడి సేవకులు పరిచయం చేసుకుంటూ ఇలాగా మీటింగ్ రాత్రి పగలు దేవుని సన్నిధిలో జీవిస్తుంటే దేవుడు అంటున్నాడు, పౌలా, ఈ బిడ్డలు నీతిమంతులు, నా పరిచర్య చేస్తున్నారు, వీళ్ళ పేర్లు పరలోకములో జీవ గ్రంథములో రాశాను. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళ పేరు జీవ గ్రంథములో రాశాను. వాళ్ళు ఈ లోకం విడిచిన వెంటనే నా హై కమాండ్ అత్యున్నత సింహాసనం కాడికి నన్ను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను వాళ్ళని. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుని పరిచర్య చేసి పరిశుద్ధతను కాపాడుకొని జీవ గ్రంథములో పేరు పొందిన స్త్రీలు ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో ఎవడైనా భూమి మీద నూట తొంభై దేశాలలో ప్రపంచంలో జయించిన ప్రతి మనిషి కూడా జీవ గ్రంథముల పేరున్న వాడు మాత్రమే పరలోకానికి వెళ్ళేది. చూడు ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం, జనులు తమ మహిమను ఘనతను ఆ పరిశుద్ధ పట్టణంలోనికి పరలోకానికి తీసుకుని వెళ్తారు.
జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకొని వచ్చెదరు. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు
గొర్రె పిల్లక జీవ గ్రంథమందు ఎవరి పేర్లైతే పరలోకంలో గొర్రె పిల్ల జీవ గ్రంథమందు ఎవరి పేర్లైతే రాయబడతామో దానిలో ప్రవేశిస్తారు.
వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనది ఏదైనాను,
నిషిద్ధం జరిగించిన వాడైనా, అసహ్యమైన కార్యం జరిగించిన వాడైనా, అబద్ధమైన కార్యం జరిగించిన వాడైనా దానిలోనికి ప్రవేశించలేడు.
అసహ్యమైన దానిని, అబద్ధమైన దానిని దానిలోనికి ప్రవేశించనే ప్రవేశించడు.
చప్పట్లు కొడదాం గట్టిగా అందరం. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని పాట పాడినా, నువ్వు దేవుని పరిచర్య చేసినా, నువ్వు దేవుని సేవకులకు సహకరించినా, ఇలాంటి మీటింగులు రాత్రి పగలు ప్రయాసపడినా, ఈ లోకం నీకు ఏదైనా దొరకకపోయినా కూడా పరలోకములున్న దేవుడు నీ పేరు జీవ గ్రంథంలో లెక్కించలేక తీసుకొస్తాడని పరిశుద్ధ లేఖనము తెలియజేస్తుంది. నువ్వు రాత్రి పగళ్ళు పెన్నుల కొరకు డ్యాన్సులు వేస్తారు. రాత్రి పగలు రాజకీయ నాయకులు ఎలక్షన్లు వచ్చినప్పుడు రాత్రి పగళ్ళు జాండలు మోస్తారు. ఎవరన్నా సినిమా హీరోలు ఏదైనా కానీ సినిమా పడిందంటే రాత్రి పగళ్ళు నిద్ర కాసి సినిమా కోరుకుంటారు. దేవుని బిడ్డలారా, భూమాకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన పరిచర్య రాత్రి అయినా పగులైనా ఎప్పుడు జరుగుతుందైనా కూడా నువ్వు ప్రయాసపడి దేవుని కొరకు జీవించు. నీ పేరు జీవ గ్రంథంలో రాస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి జీవితం జీవించు. నేను ఇల్లు కట్టుకోవాలి.